Founders, onpassive ఇప్పటికే లాంచ్ చేయడానికి ముందే నిజమైన గ్లోబల్ ఉనికిని కలిగి ఉంది. అంటే ఏ కంపెనీ అయినా గ్లోబల్ లాంచ్ తర్వాత చిన్న చిన్న విషయాలు డెవలప్ అవుతాయి, కానీ onpassive లాంచ్ కాకముందే నిజంగా అనేక అద్భుతాలు జరిగాయి. ఇంకా onpassive యొక్క స్థాపకుడు అంటే ఫౌండర్స్ ఒక జ్యోతి లాంటివాడు. ఇది ఆన్లో ఉన్నప్పుడు ప్రపంచం మొత్తంలో ఉంటుంది, అంటే మొత్తం ప్రపంచం యొక్క జ్యోతిని వెలిగిస్తుంది. మరి ఫౌండర్స్ అంతా తన ఏరియాలో వెలుగు కానున్నారు. Dream big coming soon. Very first transaction founder value booming in the world. ఖచ్చితంగా బూమింగ్ కాబోనుంది. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ నెల 28వ తేదీలోగా, అంటే శుక్రవారం లోపు మనం ఆనందంగా ఉండబోతున్నాం ఫౌండర్స్. మరి ధైర్యంగా ఉండండి. Hi founders, good evening. మన onpassive తొందరగా స్టార్ట్ అయితే ఖచ్చితంగా మన ఇండియా పూర్తిగా అయితే డెవలప్ అవుతుంది. ఇది నేనైతే నమ్ముతున్నా. ఎందుకంటే మన ఆలోచన, మన వ్యక్తిత్వం, మంచి హ్యూమానిటీ మనందరిలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనమైతే కొందరినైనా మరి మారుస్తాము. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక ఇక్కడ కొన్ని మనకు వచ్చే కమిషన్ పరంగా కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ వీడియో, ఖచ్చితంగా చూడండి. ఇదేదో తమాషా కోసం పెట్టిన వివరాలు కాదు. మనం మొదటి నెలలో 1000 ట్రాఫిక్ను పొందినట్లయితే అధిక అవకాశాలు అభివృద్ధి పరంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక ప్రోడక్ట్కు మన $25 కమిషన్ వస్తాయి. మరి 1000 మంది యూజర్స్ వస్తే $25,000 మంత్లీ అయితే వస్తాయి మనకి. ఇక్కడ ఫౌండర్స్, మరి 1000 మంది ట్రాఫిక్ వస్తే ఒక ప్రోడక్ట్కే నేను చెప్తా ఉన్నాను $25 వస్తే మంత్లీ కమిషన్స్ మరి సేల్స్ కమిషన్ 25,000 ఉన్నాయి. ఇక మరి పే ప్రోడక్ట్లు 2 వస్తే, 3 వస్తే, 4 వస్తే లెక్కేసుకోండి. మరి మంత్లీ సేల్ కమిషన్ ఎలా ఉండబోతుందో. అదేవిధంగా ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతుంది షూర్గా. మరి onpassive గ్లోబల్ లాంచ్ అయిన వెంటనే ఉత్పత్తులు కూడా ప్రతి 2 వారాలకు లేదా నెలకు పెరుగుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా మనము దాని గురించి ఆలోచిస్తే ఇది మీ మనస్సును కూడా కదిలించే లెక్కలు అయితే మీకు తెలియబోనున్నాయి. ఖచ్చితంగా ఫౌండర్స్, మనం ప్రపంచాన్ని అయితే కదిలించబోతున్నాం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలా మంచి విషయాలు అయితే రాబోతున్నాయి. మరి నమ్మే వాళ్ళకు మాత్రమే ఇవి మంచి విషయాలుగా అనిపిస్తాయి, నమ్మని వాళ్ళకు వాళ్ళ కర్మ, ఏం చేయలేం. ఇంకా ఫ్రెండ్స్, అదేవిధంగా ఈరోజు మన కలలను చంపే సైలెంట్ కిల్లర్స్ గురించి మాట్లాడబోతున్నాం. అంటే మనం నమ్మకం ఎంత పెట్టుకుంటే ఆ విధంగా ఫలితం అనేది మనకు అందబోతుంది.
ప్రస్తుతానికైతే మన లేట్ అవుతుంది, ఇంకా లేట్ అయింది ఎప్పుడు అనే సందేహాలతో మన మైండ్ అంతా మరి నిరాశ మిగిల్చుకున్నాం. అంటే తగినంత తెలివివారైతే కొంచెం మంచి ఆలోచనలో ఉన్నారు, మరి అటు ఇటు ఉండేవాళ్ళు నిస్తబ్దంగా అయితే ఉన్నారు. కానీ ఖచ్చితంగా మన onpassive పరంగా మనం అయితే పైకి లేస్తాము. ఇది ఖచ్చితంగా అందరూ ఆనందించే సమయం. మీకు అడ్డుగా ఉన్న అడ్డంకులను స్మాష్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి. నమ్మకాలను పరిమితం చేయడం మానేయండి. మీ అంతర్గత గొప్పదనాన్ని వెలికి తీసేందుకు onpassive ఖచ్చితంగా ఇక్కడ ఉంది. మరి నిరాశ నిస్పృహలు వదిలేసి దయచేసి ఇప్పుడైనా మరి onpassive అంటే నమ్మకం కలిగించుకోండి. పరిమితుల నుండి విముక్తి పొంది కొత్త ఎత్తులకు ఎగరడం యొక్క థ్రిల్ని అనుభవించడం నేర్చుకోండి. ఆన్ ప్యాసివ్తో మీరు వేటిని కనుక్కుంటారంటే అన్లాక్డ్ పొటెన్షియల్ క్రియేటివిటీని ఆవిష్కరిస్తున్నారు. ఖచ్చితంగా ఇది మనకు తిరుగులేని విజయం అవుతుంది. మరి ఇప్పుడే ఈ పాజిటివ్ వైబ్రేషన్లో చేరండి దయచేసి. ఆన్ ప్యాసివ్తో మనందరం పరిమితుల నుండి విముక్తి పొందడం మాత్రమే కాదు, సంభావ్యత యొక్క కొత్త కోణానికి దూసుకుపోతున్నాము. మరి విప్లవంలో చేరండి. మీ అంతర్గత శక్తిని వెలికితీసేందుకు, మీ భయాలను ఎదుర్కోవడానికి, మీ పూర్తి సామర్థ్యాన్ని వెలికితీసేందుకు onpassive యొక్క శక్తిని ఉపయోగించుకోండి ఫౌండర్స్. మరి ప్రపంచం నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. దీన్ని అందరం మనం చేయగలుగుతాం. ధైర్యంగా ఉండండి, నమ్మకంతో ఉండండి, విశ్వాసంతో ఉండండి. చాలా దగ్గరలో ఉన్నాము మనం గెలవబోవడానికి. onpassive మనందరినీ ఆర్థికంగా ఉన్నతంగా చాలా అభివృద్ధి చేయడానికి ఉంది. మనందరం మన CEO గారిని కృతజ్ఞతతో ఎప్పటికీ గుర్తించుకునే అవసరం ఉంది. మరి అంత ఎత్తుకు మనల్ని అయితే ఆర్థికంగా తీసుకుపోవడానికి యాజ్ సార్, అదేవిధంగా మన కంపెనీ ఉంది. వెయిట్ చేయండి, దగ్గరలో మీ సక్సెస్ ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, జై ఆస్మ ఫరసర్, జై onpassive.